పూర్వం శ్రీశైలంలో ఒక రెడ్డిగారు ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు. కానీ సంతానం లేక బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు మల్లికార్జున స్వామిని తనకు సంతానం కావాలని వేడుకున్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నీకు నా అంశగా ఉండు నా గుడికి సంబంధించిన నా బిడ్డను నీకు ఇస్తాను అని అంటాడు. అతనికి సంతానం కలుగుతుంది. ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. ఆ పాపకు మల్లమ్మ అని పేరు పెడతారు. ఆ పాప ఎవరి ఇంట అడుగు పెడితే వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతూ ఉంటారు. అయితే ఆ పాప పెళ్లి వయసు వచ్చింది. ఒక చక్కని అబ్బాయిని చూసి తనకు వివాహం చేశారు. అంతే, ఈ అమ్మాయి అడుగు పెట్టగానే వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం కుంభరించింది. చాలా ధనవంతులయ్యారు. అదే విషయం ఆ ఊర్లో అందరూ చెప్పుకుంటూ ఉంటే ఇది అత్తగారికి ఆడపడుచుకి నచ్చక ఆ కోడని ఏదో ఒకటి చేయాలని ఒకరోజు ఇద్దరూ కలిసి పన్నాగం పన్నారు. ఒకరోజు అత్తగారు కోడల్ని పిలిచి, నేనేం చెప్పినా చేస్తావా అంటే, వినయం గల అమ్మాయి కాబట్టి చెప్పండి అత్తగారు అంటుంది. నేను పాలు కాపరిని మానిపించేశాను, ఈ ఆవులను తీసుకుని అడవిలోకి వెళ్ళు అంటే, సరే అత్తయ్య గారు, శివుడుండగా నాకేంటి భయం అనుకుని ఆ అమ్మాయి ఆవులు తీసుకొని అడవిలోకి వెళ్తుంది. ఆవులు మేత మేస్తూ ఉంటే ఆమె చిన్నప్పటి నుంచి శివభక్తురాలన్నమాట. అందుకు కళ్ళు మూసుకొని ఆ శివుని ధ్యానిస్తూ ఉంటుంది. ఈలోగా ఆమె భక్తికి మెచ్చి శివుడు ఒక సిద్ధుడి రూపంలో వచ్చి ఆమె ఎదురుగుంటా ఉంటాడు. ఎవరో ఋషి అనుకుని పూజిస్తూ ఉంటుంది. తర్వాత కొంతసేపటికి అతను నేనే ఆ శివుడును మల్లన్నంటే ఇంకా ఆవిడ ఆనంద పరవశంతో కళ్ళు మూసుకొని శివుని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈలోగా భర్త ఇంటికి వచ్చి తన భార్య ఏదైనా అడిగితే అత్తగారు కావాలని ఏం చెప్పమంటావు బాబు, కావాలని పాలికాపరున్నా సరే నేను ఆవులు తోలుకెళ్తానని అడవికి వెళ్ళి అక్కడ ఎవరో పరపురుషుని కలుసుకొని చేయకూడని పనులు చేస్తుంది, మన వంశానికి అప్రతిష్ఠ తెస్తుందని చెప్తే భర్త కోపంతో కత్తి పట్టుకొని వెళ్తాడు. అతను వెళ్ళేటప్పటికి ఒక గృహలో శివుని ధ్యానిస్తూ ఆవిడ కళ్ళు మూసుకొని ఉంటుంది. ఎదురుగుంటా సిద్ధుడి రూపంలో ఉన్న శివుడు ఉంటాడు. అది చూసి ఇతనే అనుకుంటా అతను అనుకొని అతని తల నరకపోతే ఆ కత్తి ఇరిగిపోయి శివుడు అంతర్ధానం అయిపోతాడు. భార్య కళ్ళు తెరిచి, ఎంత పని చేశారండి శివుడు, అతను శివుడు అంటే తప్పు చేస్తుంది కాకుండా మళ్ళీ అబద్ధాలు చెప్తావా అని మళ్ళీ భార్య నరకపోతే ఆ కత్తి కూడా ఇరిగిపోతుంది. అప్పుడు భర్తకు తెలుస్తుంది, అయ్యో నా భార్య చెప్పింది నిజమేనని కాళ్ళ మీద పడితే ఇంకా ఆవిడ, నాకు ఈ సంసార బంధం మీద ఇంకా అనిరక్తి లేదు, నా మనసంతా శివయ్యే ఉన్నాడు, ఇంకా నేను ఆ శివుని ధ్యానించుకుంటూ శ్రీశైలం వెళ్ళిపోతాను, ఈ ఆవుల్ని ఇస్తే వాటిని తీసుకెళ్ళి ఆ పాలతో ఆ శివుడికి అభిషేకించుకుంటూ నేను అక్కడే ఉండిపోతానని వెళ్ళిపోయి అక్కడ గోశాల నిర్మించుకొని ఆ శివుని ధ్యానిస్తూ శివుడిలో ఐక్యమైపోయింది. ఆమె హేమారెడ్డి మల్లమ్మ గారు. శ్రీశైలంలో ఇప్పటికీ ఆమె విగ్రహం ఉంది.